ఈరోజు మనము పన్నీర్ కర్రీ రెసిపీని చూడబోతున్నాము. Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము. నేను మీ గౌతమి. మన ఇంట్లోనే చాలా ఈజీగా పన్నీర్ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీరు చూడబోతున్నారనమాట. ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్దామా? పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని అందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. మనకిప్పుడు హాట్ వాటర్ కావాలి, ఎందుకంటే మనం తెచ్చుకున్న పన్నీరు ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా, ఫ్రిడ్జ్లో ఉన్నప్పుడు అది గట్టిగా అవుతుందన్నమాట. ఇలా హాట్ వాటర్లో వేసుకుంటే అవి చాలా మెత్తగా మృదువుగా ఉంటాయన్నమాట. మేము ఇక్కడ మిల్కీ మిస్ట్ పన్నీర్ని యూస్ చేస్తున్నాము. దీని టేస్ట్ చాలా బాగుంటుంది. నీళ్లు వేడెక్కిన తర్వాత మనం ఇందులోకి పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. పన్నీర్ ముక్కల్ని వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పన్నీర్ ముక్కల్ని ఒకసారి కలపాలి. అలా చేసిన తర్వాత వీటిని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేయాలన్నమాట. మసాలాను ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఆనియన్స్ని వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసుకోండి. అదేవిధంగా టమోటాను కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ఇందులోకి సరిపడినంత ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఇందులోకి ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి బాగా మగ్గాలన్నమాట. ఆనియన్స్ బాగా మగ్గడానికి మనం దీన్ని కాసేపు మూత ఉంచి మగ్గబెడదాం. తొందరగా మగ్గిపోతాయి ఇలా చేస్తే. ఆనియన్స్ కొద్దిగా మగ్గిన తర్వాత మనం ఇందులోకి టమోటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాం. టమోటాలు కూడా బాగా మగ్గాలి. ఇవి తొందరగా మగ్గడానికి మనం మూత ఉంచి కాసేపు మగ్గించుకుందాము. తొందరగా మగ్గిపోతాయి ఇలా చేస్తే. ఆనియన్ టమోటా కొద్దిగా మగ్గిన తర్వాత మనం ఒకసారి వీటిని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక 8 జీడిపప్పుల్ని యాడ్ చేసుకోండి. జీడిపప్పులతో పాటు అల్లం వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత ఉంచి మగ్గబెట్టండి. ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత మనం ఇవి చల్లారిన తర్వాత మెత్తని పేస్ట్గా తయారు చేసుకోవాలి. మనం ఫస్ట్లో పన్నీర్ ముక్కల్ని హాట్ వాటర్లో వేసాం కదా, వాటిలోంచి వాటర్ అంతా తీసేయాలి. చూడండి ఎంత మృదువుగా తయారయ్యాయో.
పనీర్ ముక్కల్ని ఒక గిన్నెలోకి సపరేట్గా తీసుకొని అందులోకి కొద్దిగా కారం పొడిని, ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ని, మరియు ఆ తర్వాత గరం మసాలా ఉంటుంది కదా, గరం మసాలా పౌడర్ని కొద్దిగా వేసి ముక్కలకి బాగా తగిలే విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాము. ఆనియన్స్ మగ్గించుకున్నది అందులో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం ఇందులోకి పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదా, మనం కోటింగ్ చేసి పెట్టుకున్నవి, వాటిని వేసి బాగా వేయించుకోవాలన్నమాట టూ సైడ్స్. చూడండి, ఈ విధంగా లైట్ గోల్డ్ కలర్లో వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్లోకి సరిపడినంత ఆయిల్ని వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందులోకి ఫస్ట్ లవంగాలు వేసుకుందాము. ఇందులోకి హోల్ గరం మసాలా దినుసులు ఉంటాయి కదా, అవి వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఫస్ట్ లవంగాలు వేసుకుంటున్నాను. 2 యాలకబుడల్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత నేను ఇందులోకి బిర్యానీ ఆకుల్ని కూడా వేసాను. తర్వాత హోల్ గరం మసాలా ఉండే కొన్ని ఇంగ్రీడియంట్స్ నేమ్స్ నాకు తెలియదు, అవి కూడా వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చెక్క అనాస పువ్వు ఉంది, ఇంకోటి ఏదో ఉంది, దాని పేరు నాకు తెలియదు. అవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొన్ని మిరియాలు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు అన్నీ ఒకసారి బాగా కలుపుకుందాము. ఆ తర్వాత మనము తయారు చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని అందులో వేసి మగ్గబెట్టుకోవాలన్నమాట. ఇది మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ మన పన్నీర్ కర్రీలో. అది వేసుకొని ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకుందాము. కొద్దిగా మగ్గిన తర్వాత మనం ఇందులోకి కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పసుపును యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత ఉంచి కాసేపు మగ్గించుకుందాము. కాస్త మగ్గిన తర్వాత ఒకసారి మూత తెరిచి ఒకసారి బాగా కలుపుకుందాము. ఆ తర్వాత మనం ఇందులోకి మసాలాలను యాడ్ చేద్దాము. ముందుగా మనము సరిపడినంత కారంని ఇందులోకి యాడ్ చేద్దాము. ఇప్పుడు మనం రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఆ తర్వాత ఇందులోకి ధనియాల పొడిని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా గరం మసాలాని కూడా యాడ్ చేసుకుందాము. అన్ని మసాలాలు కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలాలు బాగా కలిసిపోయిన తర్వాత దీనిని మనము కాసేపు మూత ఉంచి ఇంకొద్దిసేపు మగ్గించుకోవాలన్నమాట. మూత తెరిచి చూద్దాం. పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనం ఇందులోకి తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి.
మూత ఉంచి కాసేపు బాగా ఉడకాలి అన్నమాట. మనకి కర్రీ మొత్తం దగ్గర పడే వరకు మనం బాగా ఉడికించుకోవాలి దీన్ని మనము. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా పెరుగును యాడ్ చేసుకుందాము. పెరుగు వేయడం వల్ల చాలా కమ్మటి టేస్ట్ వస్తుందన్నమాట. అందుకోసమే నేను ఇందులోకి కొద్దిగా పెరుగును కూడా యాడ్ చేస్తున్నాను. పెరుగు నచ్చని వాళ్ళు యాడ్ చేసుకోకండి. పెరుగును యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి, పెరుగు మొత్తం అందులో కలిసిపోయేలాగా. ఆల్మోస్ట్ గ్రేవీ దగ్గర పడింది. ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వేసుకున్న పన్నీర్ ముక్కలు కర్రీలో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. మన కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీరతో కొద్దిగా గార్నిష్ చేసుకుందాము. అంతేనండి, మనకు కావాల్సిన పనీర్ కర్రీ ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారా? అయితే మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ వీడియో. సో నెక్స్ట్ సండే మీరు నాన్ వెజ్ తెచ్చుకోకుండా ఇలా వెజ్లో ఈ స్పెషల్ని ట్రై చేయండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching. చూడండి, ఈ ప్లేట్లో నేను మా డాడీ కోసం పెడుతున్నాను అనమాట. మా డాడీ ఏ విధంగా ఉందో టేస్ట్ చేసి చెప్తారు. Wait and watch. మేము ఈ పన్నీర్ కర్రీని చపాతీల్లోకి చేసుకున్నాము. అయితే పరోటాల్లో కూడా దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సంప్రదించగలరు. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
సూపర్గా ఉంది.
Thank you.